అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లాలోని ఉరవకొండలో అయితే dwacra runamafi YSr asara పథకం ద్వారా నిధులైతే విడుదల చేశారు. దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను డెబ్బై లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్నటి నుంచి కూడా ఈ నిధులైతే మనకు జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ రోజు నుంచి కూడా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతాయి అనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే ముందు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోను సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన ఛానల్ను గంట వస్తుందండి పక్కనే, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు CM JAGAN గారు అయితే నిన్నటి రోజున అనంతపురం జిల్లా ఉరవకొండలో ysr asara dwacra runamafiకి సంబంధించి నాలుగో విడత ఆరు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ఆరు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు నిన్నటి రోజు నుంచి మనకు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా నిన్నటి నుంచి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు మీరు తీసుకోవడానికి కూడా మీకు వారం రోజుల సమయం అయితే పడుతుందండి. ఇక ఈ వారం రోజుల పాటు కూడా ఈ ysr asara ఉత్సవాలను జరపాలని సీఎం గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. ఇక ఒకటో తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించినటువంటి ఉత్సవాలు అయితే జరుగుతాయి. మీరు ఒకటో తేదీ పైనుండే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ముందుగా మీ యొక్క గ్రూపు బ్యాంకు ఖాతాకైతే డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇక ఆ గ్రూపు ఖాతాలో పడినటువంటి డబ్బులను మీకు డివైడ్ చేసి మీ యొక్క పర్సనల్ ఖాతాలకైతే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా వేస్తారని చూస్తే, ఎవరైతే మహిళలు వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉన్నారో, మనకు అన్నీ కూడా ఇప్పుడు ఆధార్ బేస్డ్ పేమెంట్లు కాబట్టి మనకు ఆధార్ కార్డు ఏ బ్యాంకు ఖాతాకు లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది.